Hello friends, Kirrak Boys Khiladi Girls season 2 ఈ వారం ఎపిసోడ్స్లో ఇది గమనించారా? అదేంద్రా అంటే కిర్రాక్ బాయ్స్కి కెప్టెన్గా అయితే ఇమాన్యువల్ ఉన్నాడు. అలాగే కిలాడి గర్ల్స్కి కెప్టెన్గా rohini అయితే ఉంది. సో rohini 2-3 వారాల నుంచి ఓడిపోతుంది. సో ఈ వారమే గెలిచింది. అలాగే immanuel first ముందు ఆ కెప్టెన్ ఎప్పుడైతే అయ్యాడో అయినప్పటి నుంచి గెలుచుకుంటూ వచ్చాడు. ఈ వారం మాత్రమే ఓడిపోయాడు. ఫస్ట్ గెలిచినప్పుడు అంతా యాజ్ ఎ సక్సెస్ఫుల్ కెప్టెన్గా అని కొంచెం బిల్డప్ అయితే బాగా ఇచ్చాడు. సో ఈ వారం మాత్రం ఆ బిల్డప్ ఇవ్వలేక మళ్ళీ కొత్తగా ఇంకొక సైన్ క్రియేట్ చేశాడు. అదేంటంటే నవ్వడం. ఆ నవ్వడం అనేది ఆ కిర్రాక్ బాయ్స్ అందరూ ఆ ఇమాన్యువల్ దగ్గర మళ్ళీ మళ్ళీ నవ్వించడం, అది కొంచెం ఎపిసోడ్లో ఓవర్గా అయితే అనిపించింది. ఇక దాని తర్వాత ఒకానొక పాయింట్ దగ్గర ఇమాన్యువల్ అయితే ఇక సెలవు అన్నాడు. ఇప్పుడు ఇమాన్యువల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతిదీ కామెడీ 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 అని చెప్పి మరీ ఎక్కువ ఓవర్ అయిపోతే సో ఎక్కడో దగ్గర దెబ్బతింటాడు. సో అలాగే 2-3 వారాలు గెలిచి ఇప్పుడు ఓడిపోయాడు కదా, సో ఇప్పుడు దెబ్బతిన్నాడు. సో అలాంటప్పుడు టీఆర్పీ మన వల్లే పెరగాలి అని చెప్పి అనుకుని కాకుండా కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది అని అయితే అనిపిస్తుంది. సో మరి మీకు కూడా ఇమాన్యువల్ చేసింది ఓవర్ యాక్షన్ అనిపించిందా? ఒకవేళ అనిపించుంటే కిందైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.